శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణ పాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో ఆ కామ్యక వనంలో ఉన్నటువంటి పాండవులను చూడడానికి శ్రీకృష్ణుడు సత్యభామ సహితుడే వచ్చాడు. ఆ ధర్మరాజు శ్రీకృష్ణుడు మాట్లాడుకుంటున్న సమయంలో మార్కండేయ మహర్షి కూడా అక్కడికి వచ్చాడు. ఆ మార్కండేయ మహర్షి వచ్చేటప్పటికి అందరూ కూడా ఆయన్ని గౌరవించారు. వెంటనే శ్రీకృష్ణ భగవానుడు మార్కండేయ మహర్షిని, మహానుభావ, నువ్వు చిరంజీవివి, అనేకములైనటువంటి వేల సంవత్సరాల నుంచి ఉంటున్నటువంటి వాడు, నీకు అన్ని చరిత్రలు తెలుసు, అందువలన మంచి మాటలు ఈ పాండవులకి తెలియజేయవలసింది అని ఆయన్ని కోరాడు. మేమందరము కూడా నువ్వు చెప్పేటువంటి మంచి మాటలు వినాలని కోరుకుంటున్నాము. ఈ పాండవులే కాదు, నేను, సత్యభామ, ద్రౌపది కూడా వినాలని కోరుకుంటున్నామయ్యా అని అడిగాడు. అడిగితే తప్పనిసరిగా నేను చెప్పవలసింది చాలా ఉంది, చెబుతాను అని అన్నాడు. అదే సమయంలో అనుకోకుండా నారదుడు కూడా పాండవులను చూద్దామని వచ్చాడు. ఆ సమయంలో మార్కండేయుడు అక్కడ ఉండడం చూసి, వీళ్ళు కథాశ్రవణ కౌతూహలాన్ని చూసి మార్కండేయుడిని చెప్పయ్యా, వీళ్ళు విందామని ఉత్సాహంగా ఉన్నారు అని ఆయన కూడా చెప్పాడు. అప్పుడు ధర్మరాజు అడిగాడు, ఏమయ్యా, ఈ కర్మలన్నీ కూడా మనిషిని ఎలాగా పట్టుకుంటాయి? ఈ దేహంతో చేసినటువంటి కర్మల యొక్క ఫలితాన్ని ఈ శరీరంతో ఈ జన్మలోనే అనుభవిస్తాడా, లేకపోతే మరొక జన్మలో కూడా ఈ శుభాశుభ కర్మల యొక్క ఫలం అనేటువంటిది అతన్ని అంటుకుంటుందా? అంటుకుంటే ఎలా అంటుకుంటుంది? ఇతడు ఈ దేహాన్ని విడిచి వెళ్ళిపోతున్నాడు కదా, వెళ్ళిపోయిన తర్వాత అతనిని ఈ కర్మఫలాలు ఎలాగా అనుసరిస్తాయి, ఎక్కడుంటాయి, అతన్ని మళ్ళీ చేరడం కోసమని ఏమిటి ఇవన్నీ కూడా నాకు విస్తారంగా చెప్పవలసింది అని ప్రార్థించాడు. అప్పుడు ఆయన మార్కండేయ మహర్షి అతనికి చెబుతున్నాడు, తప్పనిసరిగా శుభాశుభ కర్మలు వాటి ఫలాల్ని ఎప్పుడైనా అనుభవించాలయ్యా. ఎందుకంటే రాను రాను ఏమవుతుందంటే లోకంలో పూర్వకాలంలో అందరూ కూడా సత్యనిష్ఠులై ఉండేవారు. అందువలన వాళ్ళు సాత్వికమైనటువంటి వర్తన కలిగి ఉండేవాళ్ళు. వాళ్ళు అనేకములైనటువంటి యజ్ఞయాగాదులు కూడా చేసేవారు. అంతేకాకుండా స్వచ్ఛందంగా తిరుగుతూ ఉండేవారు. వాళ్ళు స్వచ్ఛందమైన గమనం కలిగినటువంటి వాళ్ళు, స్వచ్ఛందమైనటువంటి మరణం కూడా కలిగినటువంటి వాళ్ళు, దీర్ఘాయుష్యులే ఉండేవారు. వాళ్ళు రాను రాను లోభమోహాలకి వసలయ్యారు, కామక్రోధాలకి వసలయ్యారు, అనేకములైనటువంటి పాపపు కర్మలన్నీ చేస్తున్నారు. అలా చేస్తూ చేస్తూ అల్పాయుర్దాయం కలిగినటువంటి వాళ్ళు అయ్యారు. ఇలా ఉన్నటువంటి ఈ మానవులందరూ కూడా శుభాశుభ కర్మల్ని ఏం చేస్తారంటే దైవ నిర్మితమైనటువంటి అంతఃకరణం ఉంటుంది, అంతఃకరణలో పోగు చేసుకుంటారు. ఆయు తీరిన తర్వాత ఈ నశ్వరమైనటువంటి ఈ శరీరాన్ని విడిచి ఇంకో కొత్త శరీరంలోకి ఆ జీవుడు ప్రవేశిస్తాడు. ఆ ప్రవేశించినప్పుడు ఎప్పుడైతే అట్లాగా ప్రవేశిస్తున్నాడు, శరీరాన్ని విడిచి మరో శరీరంలోకి ప్రవేశిస్తాడో మధ్యలో క్షణకాలం కూడా వ్యవధి ఉండదు. అందువల్ల ఈ వీడు చేసినటువంటి పాప పుణ్యముల యొక్క ఫలములన్నీ నీడల వెంటాడుతూనే ఉంటాయి. వెంటాడి సరైన సమయంలో ఫలిస్తాయ్యా. జ్ఞానులందరూ ఇది తెలుసుకోగలుగుతారు అని చెబుతూ, ఏషా తావదబుద్ధీనాం గతిరుక్తా యుధిష్ఠిరా అతఃపరం జ్ఞానవతాం నిబోధ గతిముత్తమాం. ఓ యుధిష్ఠిరా, ఈ స్వర్గ నరకాత్మకమైనటువంటి గతిని చూసేవాది తత్వజ్ఞాన శూన్యులకు సంబంధించిందయ్యా. జ్ఞానులు పొందేటువంటి ఉత్తమ గతులు కూడా నేను చెప్తాను, అది జాగ్రత్తగా విను అన్నాడు. మనుష్యా తప్త తపసః సర్వాగమపరాయణాః స్థిరవతాః సత్యపరాః గురు శుశ్రూషణే రతాః సుశీలాః శుక్లజాతీయాః క్షాంతా దాంతా సుతేజసః శుచియోన్యంతరగతాః ప్రాయసః శుభలక్షణాః. ఈ జ్ఞానులు ఉంటారు వాళ్ళు, జ్ఞానులు గొప్ప తపస్సు శక్తి కలిగినటువంటి వాళ్ళు, సర్వశాస్త్రములను అధ్యయనం చేసినటువంటి వాళ్ళు, స్థిరమైనటువంటి నియమములు కలిగినటువంటి వాళ్ళు, సత్యనిష్ఠులైనటువంటి వాళ్ళు, ఎల్లప్పుడూ గురుసేవ యందే ఆసక్తి కలిగినటువంటి వాళ్ళు, సత్ప్రవర్తన కలిగినటువంటి వాళ్ళు, సత్వదృష్టి కలిగినటువంటి వాళ్ళు, సహనం కలిగినటువంటి వాళ్ళు, ఇంద్రియముల మీద నియంత్రణ కలిగినటువంటి వాళ్ళు అంటే జితేంద్రియులు. వీళ్ళందరూ కూడా తేజోమయులే ఉంటారయ్యా. వాళ్ళు పరిశుద్ధమైనటువంటి జన్మను పొంది మంచి శుభలక్షణాలతోటి శోభిస్తూ ఉంటారు వాళ్ళు. జితేంద్రియత్వాత్ వసినః శుక్లత్వాన్ మందరోగిణః అల్పాబాధ పరిత్రాసాద్ భవంతి నిరుపద్రవాః చవంతం జాయమానం చ గర్భస్థం చైవ సర్వసః స్వమాత్మానం పరం చైవ బుధ్యంతే జ్ఞానచక్షుషా. వాళ్ళు జితేంద్రులు కాబట్టి ఏం చేస్తారంటే వాళ్ళందరూ కూడా తమను తాము నియంత్రించుకోగలుగుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఇంద్రియాల మీద నిగ్రహం ఉంటుంది. సాత్వికులు కాబట్టి వాళ్ళకి రోగపీడ కూడా కలగదు. మంద రోగిణ అని అన్నాడు. అంటే ఏంటి, రోగపీడ లేకుండా పోయినటువంటి వాళ్ళు అవుతారు వాళ్ళు, ఎందుకంటే సాత్వికులు కాబట్టి. అట్లాగే దుఃఖాన్ని భయాన్ని కూడా విడిచినటువంటి వాళ్ళకి ఏ విధమైన ఉపద్రవాలు ఉండవు. వాళ్ళు గర్భస్థులైనప్పటికీ గర్భం నుండి జారుతున్న జన్మించిన జ్ఞాన దృష్టితోటి ఆత్మానుభవాన్ని పరమాత్మానుభవాన్ని కూడా వాళ్ళు పొందగలుగుతారు. ఎందుకంటే వాళ్ళలో జ్ఞానం ఉన్నది కాబట్టి ఆ జ్ఞానంతో వాళ్ళు అటువంటి స్థితికి వెళ్ళగలరయ్యా. ఋషయస్తే మహాత్మానః ప్రత్యక్షాగమ బుద్ధయ కర్మభూమి మిమాం ప్రాప్య పునర్యాంతి సురాలయం. లౌకికమైనటువంటి శాస్త్రజ్ఞానం కలిగినటువంటి వాళ్ళ శాస్త్రజ్ఞానాన్ని అంతా చూసేసినటువంటి వాళ్ళు మహాత్ములైనటువంటి మహర్షులు ఏం చేస్తూ ఉంటారంటే ఏదో జన్మాంతర కారణాలతో ఆ కర్మశేషం ఇంకా ఉండడం వల్ల వాళ్ళు ఈ కర్మభూమికి మళ్ళీ ఇలాగ ఉత్తమమైనటువంటి జన్మ పొంది మహర్షులుగా ఉన్నటువంటి వాళ్ళే కర్మభూమికి వచ్చి మళ్ళీ వాళ్ళ దేవలోకాలకు వెళ్ళిపోతారయ్యా. కించిత్ దైవాత్ హఠాత్ కించిత్ కించిదేవ స్వకర్మభిః ప్రాప్నువంతి నరారాజన్ మాతేస్త్యన్యా విచారణ. ఈ మనుషుల యొక్క కర్మఫలంలో కొంత ఏంటంటే ప్రారబ్ధం వలన వస్తుంది అయ్యా, కొంత అప్రయత్నంగా వస్తుంది, మరికొంత తమ కర్మల వలన లభిస్తూ ఉంటుంది. నువ్వు మరొక రీతిగా దీని గురించి ఆలోచించవలసినటువంటి పని ఎంత మాత్రము లేదు. ఇమామత్రోపమాంచాపి నిబోధ వదతాంబర మనుష్యలోకే యశ్రేయ పరం మన్యే యుధిష్ఠిర ఇహ నైవైకస్య నాముత్రాముత్రైకస్య నోహ్య ఇహ వాముత్ర చైకస్య నాముత్రైకస్య నోహ్య. యుధిష్ఠిరా, నీకు చెప్తున్నాను విను, ఈ లోకంలో నేను చాలా పరమ శ్రేయస్సుగా భావించేటువంటి విషయంలో ఒక్క ఉదాహరణ చెప్తాను, జాగ్రత్తగా విను. కొంతమంది ఏం చేస్తారంటే ఇహలోకంలో చాలా సుఖపడతారు, కానీ పరలోకంలో సుఖం అనేటువంటిది ఏముండదు. కొందరు ఇహలోకంలో బాగా దుఃఖాలు పొందుతారు, పరలోకంలో సుఖపడతారు. కొందరు ఇహపరలోకాల్లో కూడా సుఖిస్తారు. అంటే ఈ మూడు రకాల వాళ్ళు ఉంటారు. అంటే ఏంటి, ఇహలోకంలో సుఖపడి పరలోకంలో దుఃఖాన్ని పొందిన వాళ్ళు ఉంటారు, ఇహలోకంలో దుఃఖాన్ని పొంది పరలోకంలో సుఖం పొందిన వాళ్ళు ఉంటారు, ఇహలోకంలోనూ పరలోకంలోనూ కూడా సుఖాన్ని పొందినటువంటి వాళ్ళు ఉంటారు, ఇహలోకంలోనూ పరలోకంలోనూ కూడా సుఖాలు పొందనటువంటి వాళ్ళు కూడా ఉంటారు. ఈ విధంగా నాలుగు రకాలైనటువంటి వాళ్ళు కూడా ఉంటారయ్యా. ధనాన్ని ఏషాం విపులాని సంతి నిత్యం రమంతే సువిభూషితాంగా తేషామయం శత్రుపరఘ్నలోక నాసౌ సదా దేహసుఖేరతానాం. అంతే కదే ధర్మరాజా, ధనవంతులయ్యి శరీరమంతా కూడా అలంకరించుకొని ధనంతో పొందగలిగినటువంటి భోగాలన్నీ కూడా అనుభవిస్తూ శారీరకమైనటువంటి సుఖాసక్తులై భోగాలు అనుభవించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ లోకంలో, ఇహలోకంలో, వాళ్ళకి పరలోకంలో అసలు సుఖం ఉండదు. ఎందుకంటే వాళ్ళు ధనం చేత పొందబడినటువంటి శారీరకమైనటువంటి భోగాలన్నీ కూడా ఇహలోకంలో అపరిమితంగా అనుభవించి సుఖాలు అనుభవిస్తారు. వాళ్ళకి పరలోకంలో సుఖం ఉండదయ్యా. ఏ యోగయుక్తా తపసి ప్రసక్తా స్వాధ్యాయశీలా జరయంతి దేహాన్ జితేంద్రియ ప్రాణివధే నివృత్త తేషామసో నాయమనిఘ్నలోక. అంతేకాదయ్యా ధర్మరాజా, కొంతమంది యోగులుగా ఉంటారు, తపస్సు, గొప్ప తపస్సు చేస్తారు, తపోదీక్షితులై ఉంటారు, స్వాధ్యాయం తత్పరులై ఉంటారు, అహింస వాదులై ఉంటారు వాళ్ళు. అంతేకాకుండా జితేంద్రియత్వం కూడా ఉంటుంది. ఇన్ని నియమాలు ఉంటాయి వాళ్ళకంటే ఏంటి, యోగము ఉంటుంది వాళ్ళకి, అలాగే తపస్సు చేయడం అంటే కఠినమైన నియమాలన్నీ ఆచరించాలి కదా. అలాగే స్వాధ్యాయ తత్పరులు ఉంటారంటే ఎప్పుడు కూడా తమ యొక్క వేదాలకి సంబంధించినటువంటి, తమకు సంబంధించినటువంటి ఋషుల గురించి వాటి గురించి ఎల్లప్పుడూ చదువుకుంటూ ఉండాలి, హింస లేకుండా ఉండాలి, అహింసావాదులై ఉండాలి, ఇంద్రియాలని నిగ్రహించాలి. ఇవన్నీ కూడా ఏంటంటే కష్టాలతో సమానమైనవి.
ఇది ఎంతో కష్టపడితే కానీ, ఎంతో సాధన వల్ల కానీ సమకూరినటువంటి ఈ ఊరికే మనం మాటల్లో చెప్పుకోవడం అయితే చాలా సుఖంగా ఉంటుంది. కానీ అసలు ఇంద్రియాలని జయించడం అంటే ఇంద్రియాలు ప్రతి దానికి ఆకర్షితమైపోతూ ఉంటాయి. ఇది కావాలి అది కావాలని అని కోరుకుంటూ ఉంటాయి. ఆ కోరుకునేటువంటి ఆ కోరికలను అదుపు పెట్టి ఇంద్రియముల మీద నిగ్రహం తీసుకుని నియమంగా అలాగే ఉండగలగడం అనేటువంటిది చాలా కష్టమైనటువంటి అసిధార వ్రతం లాంటిది. అట్లాగే ఇలాంటివన్నీ చేసేటువంటి వాళ్ళకి ఏమవుతుందంటే ఇహలోకంలో ఏమి సుఖం ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ కఠినమైనటువంటి నియమాల మీద ఆధారపడి ఉంటారు. తపస్సు అంటే కఠినమైనటువంటి నియమాచరణమే. మరి అటువంటి నియమములతోటి ఆచరించేటువంటి వాడికి సుఖమే ఉంటుంది, భోగమే ఉంటుంది, రెండూ ఉండవు. అందువల్ల ఇక్కడ ఇహలోకంలో వాళ్ళకి సుఖం ఉండదు, కానీ పరలోకంలో వాళ్ళు హాయిగా సుఖంగా అనుభవిస్తారు. ఏ ధర్మమేవ ప్రథమం చరంతి ధర్మేణ లబ్ధ్వా చ ధనాని కాలే దారానవాప్య క్రతుభిర్యజంతే తేషామయం చైవ పరశ్చ లోకః. కొంతమంది ఏం చేస్తారంటే ధర్మాన్ని పాటిస్తూ ఉంటారు, అలాగే ధర్మ మార్గంలోనే ధనాన్ని సంపాదిస్తారు, తగిన సమయంలోనే వివాహం చేసుకుంటారు. అట్లాగే గృహస్థ ధర్మంలో యాగాదులన్నీ కూడా అనుష్ఠానం చేసినటువంటి వాళ్ళే ఉంటారు. అలాంటి వాళ్ళు ఇక్కడ కూడా సుఖాన్ని అనుభవిస్తారు ఏ లోకంలోనే. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే ధర్మాన్నే పాటిస్తూ ఉంటారు, చక్కగా ధర్మవర్తనలో ఉంటారు, ధర్మ మార్గంలో ధనాన్ని కూడా సంపాదించుకుంటారు. ఆ ధనాన్ని బట్టి తమకు కావలసినటువంటి భోగాల్ని కొద్ది మాత్రం అనుభవిస్తూ ఉంటారు, గృహస్థ ధర్మాన్ని కలిసి ఉంటారు. ఆ గృహస్థ ధర్మానికి అనుగుణమైనటువంటి మంచి పనులన్నీ చేస్తూ ఉంటారు, యజ్ఞయాగాదులు చేస్తూ ఉంటారు. వాళ్ళు ఇహలోకంలోనూ సుఖంగానే ఉంటారు, పరలోకంలోనూ సుఖంగానే ఉంటారు. అయ్యా, ఏనైవ విద్యాం న తపో న దానం న చాపి మూఢా ప్రజనే యతంతి న చానుగచ్చంతి సుఖాని భోగా తేషామయన్నైవ పరశ్చ లోకః. అలాగే కొంతమంది అసలు విద్య పట్ల ఆసక్తి కలిగి ఉండరు. విద్యకు కానీ, తపస్సుకు కానీ, దాతృత్వానికి కానీ, ధర్మబద్ధమైనటువంటి సంతానానికి కానీ ప్రయత్నించరు వాళ్ళు. వాళ్ళు సుఖాలను అనుభవించలేరు, భోగాల్ని అనుభవించరు. వాళ్ళకి ఏమవుతుంది, ఇహపరాలు రెండిట్లోనూ కూడా సుఖం ఉండదు. ఎందుకంటే రెండు దక్కవు వాళ్ళకి. సర్వే భవంతస్త్వతి వీర్యసత్వాః దివ్యోజస సంహననోపపన్నాః లోకాదముష్మాదవనిం ప్రపన్నాః స్వధీత విద్యాసురకార్యహేతోః. మీరంతా కూడా ఎటువంటి వాళ్ళు అంటే మంచి ధీరులైనటువంటి వాళ్ళు, మంచి బుద్ధి కలిగినటువంటి వాళ్ళు, అలాగే పరాక్రమం కలిగినటువంటి వాళ్ళు, దివ్యమైనటువంటి తేజస్సు కలిగినటువంటి వాళ్ళు, దృఢమైనటువంటి శరీరాలు కలిగినటువంటి వాళ్ళు అయ్యా మీరు. దేవతా కార్యసిద్ధి కోసమనే మీరు దివ్యలోకాల నుంచి అవతరించారు. మీ యొక్క పుట్టుకకు ఒక ప్రయోజనం ఉందయ్యా. దేవతల యొక్క కార్యాలన్నీ కూడా ఆచరించడానికి వాళ్ళ కార్యసిద్ధి కోసమే మీరు దివ్యలోకాల నుంచి భూమి మీద అవతరించారు. చక్కగా మీరు అధ్యయనం కూడా చేశారు. కృత్వైవ కర్మాణి మహంతి శూరాః తపోదమాచార విహారశీలాః దేవాన్ ఋషిన్ ప్రేతగణాంస సర్వాన్ సంతర్పయిత్వా విధినా పరేణ స్వర్గం పరం పుణ్యకృతో నివాసం క్రమేణ సంప్రాప్స్యథ కర్మభిస్వైః మా భూద్విశంకా తవ కౌరవేంద్ర దృష్ట్వాత్మన క్లేశమిమం సుఖార్హం. ఓ ధర్మరాజా, సూర్యులైనటువంటి తపస్సులైనటువంటి జితేంద్రులైనటువంటి సదాచార వ్యవహారకాలు కలిగినటువంటి మీరందరూ కూడా చాలా ఉత్తమమైనటువంటి పనులతో మీరు సాధించేటువంటి ఉత్తమమైనటువంటి కర్మలతోటి దేవతలను, ఋషులను, పితృదేవతలను అందరినీ తృప్తిపరిచారు. అందువల్ల మీ కర్మల యొక్క ఫలితంగా పుణ్యాత్ములకి వాసస్థానమైనటువంటి స్వర్గానికి తప్పనిసరిగా పెడతారు మీరు. మీరేమీ సందేహం పొందవలసిన అవసరం లేదు. ఇప్పుడు నీకు కలుగుతున్న ఈ దుఃఖం ఉంది చూసావా, అయ్యో మేమందరం ఇలాగ వనవాసాలు పట్టి కష్టాలు అనుభవిస్తున్నామే, దుష్ట మార్గంలో ప్రయాణించి ఆ కౌరవులు సమృద్ధిని పొంది సుఖాలు అనుభవిస్తున్నారు అనుకుంటున్నావు చూసావా, అవి ఏంటంటే కారణం ఇప్పుడు నువ్వు అనుభవించే దుఃఖం ఏదైతే ఉందో భవిష్యత్తులో నువ్వు అనుభవించబోయేటువంటి సుఖానికి కారణమయ్యా అని మార్కండేయ మహర్షి ఆ పాండవులకి, ధర్మరాజుకి చాలా చక్కగా వివరించాడు. ఇది శ్రీమన్ మహాభారతే వనపర్వణి మార్కండేయ సమస్యా పర్వణి త్రశీత్యధిక శతతమోధ్యాయ. ఈ విధంగా శ్రీమన్ మహాభారతంలో వనపర్వంలో మార్కండేయ సమస్యా పర్వం అనే ఉపపర్వంలో 183వ అధ్యాయం ముగిసింది. 184వ అధ్యాయంలోకి మనం ప్రవేశించాము. ఈ వృత్తాంతాలన్నీ కూడా వైశంపాయనుడు జనమేజయుడికి చెబుతున్నాడు. మార్కండేయం మహాత్మానం ఊచు పాండు సుతాస్తథా మాహాత్మ్యం ద్విజముఖ్యానాం శ్రోతుమిచ్ఛామ కథ్యతాం. ఆ పాండుకుమారులందరూ కూడా మహనీయుడైనటువంటి మార్కండేయ మహర్షి చెప్పిందంతా కూడా చాలా శ్రద్ధగా విన్నారు. విన్న వెంటనే వాళ్ళందరూ మళ్ళీ మార్కండేయంతో ఈ విధంగా అంటున్నారు, మహానుభావ నువ్వు చాలా చక్కగా చెప్పావు, మాకు బ్రాహ్మణోత్తముల యొక్క మాహాత్మ్యాన్ని కూడా నువ్వు చెప్తే వినాలని కోరుకుంటున్నామయ్యా మేము, అందువల్ల చెప్పవలసింది అని మళ్ళీ మార్కండేయ మహర్షిని కోరారు. కోరితే ఏవముక్త స భగవాన్ మార్కండేయో మహాతపాః ఉవాచ సుమహాతేజాః సర్వశాస్త్ర విశారదః. వాళ్ళు అలా అడగగానే సర్వశాస్త్ర విశారదుడైనటువంటి తేజస్వి అయినటువంటి గొప్ప తపస్వి అయినటువంటి మార్కండేయ మహర్షి వాళ్ళతోటి ఈ విధంగా చెప్తున్నాడు. హైహయానాం కులకరః రాజా పురంజయ కుమారో రూపసంపన్న మృగయాం యచరద్బలి. మార్కండేయుడు చెప్తున్నాడు, మహానుభావ, హైహయ వంశం అని ఉంది. ఆ హైహయ వంశంలో గొప్పగా పుట్టినటువంటి శత్రు సంహారకుడైనటువంటి యువకుడు, అందగాడు అయినటువంటి బలి వేటకు వెళ్ళాడయ్యా. చరమాణస్తు సోరణ్యే తృణవీరు సమావృతే కృష్ణాజినోత్తరా సంగం దదర్శ మునిమంతకే. అక్కడ ఏమున్నాయంటే గడ్డి లతలు దట్టంగా ఉన్నాయి అరణ్యంలో. అలా ఉన్నటువంటి అరణ్యంలో సంచరిస్తూ ఆ బలి సమీపంలో ఉండేటువంటి ఒక మహర్షిని చూశాడు. ఆయన ఏం చేశాడంటే ఒక మృగ చర్మాన్ని కప్పుకొని ఉన్నాడు. సతేన నిహతోరణ్యే మన్యమానేన వై మృగం యహిత కర్మ తత్కృత్వా శోకోపహత చేతన. ఆ ముని ఎప్పుడైతే ఇలాగ మృగ చర్మాన్ని కప్పుకునేలాగున్నాడో ఆ చూసి ఆ మునిని ఏం చేశాడంటే మృగంగా భావించాడు బలి. వెంటనే ఆయన ఏం చేశాడు? సంహరించాడు. తెలియక తర్వాత ఈ మహర్షి చనిపోయాడు. అందువల్ల తెలియకుండా తాను చేసినటువంటి తప్పును గ్రహించి అతను కూడా దుఃఖంతో పాపం మూర్చిపోయాడు. జగామ హైహయానాం వై సకాశం ప్రహితాత్మనాం రాజ్ఞాం రాజీవ నేత్రోసౌ కుమార పృథివీపతి తేషాం చ తద్యథావృత్తం కథయామాస వై తదా. ఆ కమలాక్షుడైనటువంటి బలి మెల్లగా మళ్ళీ తన స్పృహ పొందినటువంటి వాడై ప్రసిద్ధమైనటువంటి ఆ రాజులైనటువంటి హైహయుల దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి జరిగిన దాన్ని యథాతథంగా చెప్పాడు. ఇలా ఇలా జరిగిందయ్యా, ఇప్పుడు నేను చాలా గొప్పదైనటువంటి తప్పుదాన్ని చేశాను అని చెప్పాడు. తంచాపి హింసితం తాత ముని మూల ఫలాసినం శ్రుత్వా దృష్ట్వా చ తే తత్ర బభూవుర్దీన మానసా. కందమూలాలు తినేటువంటి ఆ ముని మరణాన్ని గురించి విన్నారు వాళ్ళు. విని చూసి ఆ హైహైలందరూ కూడా పాపం దీన మనస్కులయ్యారు. అయ్యో, అనవసరంగా అన్యాయంగా ఒక మహర్షి చంపబడ్డాడే అని. కస్యాయమితి తే సర్వే మార్గమాణాస్తతస్తతః జగ్ముశ్చారిష్ట నేమ్నోధ తార్క్ష్యస్య ఆశ్రమం జస. వాళ్ళంతా కూడా ఏం చేశారంటే చనిపోయినటువంటి ముని ఎవరు కుమారుడో తెలుసుకోవాలనుకున్నారు. అనుకుని అలా విచారిస్తూ వెంటనే వాళ్ళు ఏం చేశారట, కశ్యపుడి యొక్క పుత్రుడైనటువంటి అరిష్టినేమి యొక్క ఆశ్రమానికి వెళ్ళారట. తే అభివాద్య మహాత్మానం తమ్మునిం నీతవ్రతం తస్తు సర్వే సతుముని తేషాం పూజామధాహరత్. ఆ నీతవ్రతుడైనటువంటి మహాత్ముడైనటువంటి ఆ అరిష్టనేమి కనిపిస్తే ఆ మునికి నమస్కారం చేశారు. చేసి వాళ్ళంతా అక్కడ నిలబడ్డారు. ఆ ముని వాళ్ళకందరికీ కూడా ఆతిథ్యాన్ని ఇచ్చాడు. తే తమూచుర్మహాత్మానం నవయం సత్క్రియాం మునే త్వత్తోషాహ కర్మదోషేణ బ్రాహ్మణో హింసితో హినః. ఓ ముని, మేమేమి మీ యొక్క సత్కారానికి అర్హులం కాదయ్యా. ఎందుకంటే మేము ఏదైనా మంచి పని చేస్తే నువ్వు అభినందించాలి, మేము చాలా ఒక చెడ్డ పని చేశాము, ఒక బ్రాహ్మణుడిని మేము హత్య చేశాము అని వాళ్ళు ఆ మునితో చెప్పారట. తానబ్రవీస విప్రషి కథం వో బ్రాహ్మణో హత క్వచాసు బ్రూత సహిత పశ్యధ్వం మే తపోబలం. ఆ మాట విన్నాడు ఆ మహర్షి. వెంటనే మీరు బ్రాహ్మణుని ఎలా చంపారయ్యా, ఆయన ఎక్కడున్నాడో చెప్పండి, అందరం కలిసి నా తపోబలాన్ని చూడగలరు మీరు అందరూ కూడాను, అందువలన చెప్పండి అని వాళ్ళతో అన్నట్ట. తేచుత సర్వమఖిలం ఆఖ్యాయాస్మై యథా తథాం నాపశ్యం సంఋషిం తత్ర గతాసుం తే సమాగతా. వాళ్ళు జరిగిందంతా యథాతథంగా మునికి చెప్పారు. చెప్పి ఆయన ఏం చేశారు, ఎక్కడైతే ఈ మునిని సంహరింపబడ్డాడో ఆ స్థలానికి తీసుకెళ్ళి, హత్యాస్థలానికి తీసుకెళ్ళారట. అయితే అక్కడ ఆ బ్రాహ్మణుని శవం కనిపించలేదు. అన్వేషమాణ సవ్రీడా స్వప్నవద్గత చేతన తాన బ్రవీత్ తత్ర ముని తార్క్ష పరపురంజయ స్యాదయం బ్రాహ్మణ శోధాయుష్మాభిర్యో వినాశిత పుత్రోహ్యయం మమ నృపాః తపోబల సమన్వితః. అప్పుడు చెప్పాడు ఆయన, పురంజయ అని వాళ్ళు వెతుకుతున్నారు. ఇంకా ఇదేంటి మేము ఇక్కడే కదా చంపాము అని వాళ్ళేమోను ఆ శవం ఎక్కడైనా పక్కకు తొలగింపబడిందా, ఎక్కడైనా ఉందా అని, శవం ఎక్కడుందా అని వెతుకుతున్నారట. వాళ్ళకి అదంతా కూడా ఒక కలలా ఉంది, ఏంటిది నిజంగా జరిగిందా కలలో జరిగిందా అని వాళ్ళ చైతన్యాన్ని కూడా కోల్పోయారట. ఆ సమయంలో అరిష్టనేమి చెప్తున్నాడు, ఓ మహానుభావులారా, మీరు చెప్పినటువంటి బ్రాహ్మణుడు ఎవరైతే మీరు చంపేమన్నారో చూసావా, ఆ బ్రాహ్మణుడు నా కొడుకే అయి ఉండొచ్చు, కానీ అతడు చాలా గొప్ప తపోబలం కలిగినటువంటి వాడయ్యా అన్నాడు. తేచ దృష్ట్వైవ తం ఋషిం విస్మయం పరమంగతా మహదాశ్చర్యమితి వైతే బ్రువాణా మహీపతే. అందుకని ఎంత తపోబలం కలిగినటువంటి వాడంటే అతనికి మరణం కలగలేక మళ్ళా బతికినటువంటి ఆ మున్ని చూశారు వాళ్ళు. చూసి పరమైనటువంటి ఆశ్చర్యాన్ని పొందారు. ఇది చాలా ఆశ్చర్యకరమయ్యా, మేమేమోను ఇక్కడ సంహరించాము, అటువంటి సంహరింపబడినటువంటి వాడు మళ్ళీ బ్రతికొచ్చాడు అని అరిష్టనేమితో అన్నట్ట. మృతో హ్యయం ఉపానీత కథం జీవితమాప్తవాన్ కిమేత తపసో వీర్యం ఏనాయం జీవితం పునః. మరణించిన ఇతన్ని మీరు ఎలా తీసుకురాగలిగారు, వీడు ఎలా తిరిగి బతికాడు, ఇదంతా కూడా మీ తపోబలమేనంటారా అని ఆ మహర్షిని అడిగారట. శ్రోతుమిచ్ఛామిహే విప్రా యది శ్రోతవ్యమిచ్యుత సతానువాచ నాస్మాకం మృత్యు ప్రభవతే నృపాః. ఓ బ్రాహ్మణ, ఓ మహర్షి, ఇదంతా మేము వినాలనుకుంటున్నామయ్యా, మేము వినడానికి యోగ్యమైనది అయితే కనుక అది మాకు చెప్పండి. ఎందుకంటే సంహరింపబడినటువంటి వాడు బ్రతికేడు, బ్రతికినటువంటి వాడు మా ఎదురుగుండా ఇలా కనిపించున్నాడు. అందువల్ల ఇది అంతా కూడా మీ తపోబలమే అయితే కనుక ఇంతటి గొప్ప తపస్సు మీకు ఎలా సిద్ధించింది, అసలు దీనికి గల కారణం ఏమిటి, అది మీరు చెప్పండి అని అడిగాడు. అడిగితే అప్పుడు వెంటనే అరిష్టినేమంటున్నాడు, రాజులారా మాకైతే మరణం ఉండదయ్యా, మాకే విధమైనటువంటి మరణం లేదు, ఎందుకంటే తపస్సు వలన మాకు అటువంటిది వచ్చింది. అయితే ఇది ఎలా మాకు మరణం లేదు ఏమిటి అనేటువంటిది అంతా కూడా మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి అని అరిష్టినేమి వాళ్ళతోటి ఆ రాజబృందంతో ఈ విధంగా చెబుతున్నాడు. అతను ఏం చెప్తాడనేటువంటిది రేపటి భాగంగా తెలుసుకుందాం తెలియజేస్తూ స్వస్తి.